పేరేంటి? రాజశేఖర రెడ్డి కానీ jagan స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఏంటి? నా పేరు ఇమ్మీడియట్గా చెప్పుకోవాలా ఒక ఎత్తు. ఫ్యూచర్ ప్లానింగ్ లైక్ ఒక ఆరోగ్యశ్రీ లేకపోతే ఎన్ని లక్షల మంది చచ్చిపోయేవాళ్ళు. ఇదివరకు ఏంటి, ప్రతి ఏడాది చావుల సంఖ్య ఎక్కువ ఉండేది మనకి. ఎందుకని? మద్యం తాగిస్తాం, అనారోగ్యాలు పాలవుతారు. ఇంట్లో మందు తాగి ఇరవై నాలుగు గంటలు డబ్బులు తగలేసుకుంటుంటే వాడి దగ్గర డబ్బులు ఎక్కడ మిగిలితే ఆడి బిడ్డలను ఎట్లా చదివించుకుంటాడు? అలా చదివించుకోలేని పిల్లల కోసమే కదా ఫీజు రియంబర్స్మెంట్.
హ్మ్. అవును.
అలాగా చచ్చిపోయే వాళ్ళని కాపాడటం కోసమే కదా ఆరోగ్యశ్రీ.
హ్మ్.
దానివల్ల కదా పేదోడు చదివింది, పేదోడికి ఆసుపత్రి ట్రీట్మెంట్ లభించింది కార్పొరేట్ స్టైల్లో.
అవును.
అలాగే వాళ్ళు కూడా కార్పొరేట్ విద్య నేర్చుకోగలిగారు కదా because of government ఫీజెస్.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు విజన్కి రాజశేఖర్ రెడ్డి తోడవటం పాలసీ రాష్ట్రాన్ని మార్చింది. మనం అది లాజిక్ మర్చిపోతుంది. అది చంద్రబాబు నాయుడిది ఆ కంపెనీలు పెట్టించడం, ఇది విజన్.
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో కావాల్సిన మానవ వనరుల్ని రాజశేఖర రెడ్డి నిర్ణయం వల్ల పేదోడికి కూడా అవకాశం లభించింది. ఇది దీన్ని దాన్ని మిక్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం దేనికది వేరు చేసి చూస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్కూల్ దశ నుంచినే చదువు మాన్పించే దాన్ని సెటరైట్ చేసి తల్లికి వందనం పెట్టాడు.
అవును. హ్మ్. అవును.
ఇది ఇంకొక వే ఆఫ్ ఎజెండా. అట్లాగే గవర్నమెంట్ స్కూళ్ళని డెవలప్ చేయడం మరొక ఎజెండా.
హ్మ్.
అట్లాగే ఇంటి దగ్గరకే వైద్యం అందించడం మరొక ఎజెండా.
అవును.
ఇవి ప్రత్యక్షంగా ఉండేటటువంటి.
హ్మ్.